నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కాలేజీలలో, యూనివర్సిటీలలో చదువుతూ ఉన్న ఎవరైతే విద్యార్థులు, స్టూడెంట్స్ ఉన్నారో వారికి హెచ్చరిక. వివరాలేకి వెళితే, యాంటీ ర్యాగింగ్ రూల్స్ ప్రకారం కఠిన చర్యలు తప్పవు. అనాధికారిక వాట్సాప్ గ్రూపులను ఏర్పాటు చేసి జూనియర్ విద్యార్థులను సీనియర్లు వేధించడం ర్యాగింగ్ నేరమని చెప్పేసి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తెలియజేసింది. ఇటువంటి గ్రూపులను సీనియర్ విద్యార్థులు ఏర్పాటు చేశారని పరిశీలించాలని ఉన్నత విద్యా సంస్థలను కోరింది. యాంటీ ర్యాగింగ్ రూల్స్ను అమలు చేయాలని ఆదేశించింది. వాట్సాప్ మెసేజ్లతో జూనియర్లను వేధించే వారిపైన ఈ రూల్స్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపింది. క్యాంపస్లో విద్యార్థుల భద్రత చాలా ముఖ్యమైనది. ఈ విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తి లేదని తేల్చి చెప్పింది. యాంటీ ర్యాగింగ్ రూల్స్ను అమలు చేయడంలో విఫలమయ్యే విద్యా సంస్థలకు గ్రాంట్ల నిలిపివేతతో సహా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. సీనియర్ల ఆదేశాలు పాటించని జూనియర్లను సాంఘికంగా బహిష్కరించడం, జుట్టు కత్తిరించుకోవాలని నిర్బంధించడం, సుదీర్ఘ సమయం మేలుకొని ఉండేలా చేయడం, మాటలతో అవమానించడం వంటి చర్యలకు పాల్పడడం యాంటీ ర్యాగింగ్ రెగ్యులేషన్స్ ఉల్లంఘించడమేనని తెలిపింది. కాబట్టి ఎవరైతే కాలేజీలలో సీనియర్స్ ఉండారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. జూనియర్లు వేధించినట్లు తెలితే కానీ మీ పైన కఠినమైన చర్యలు తప్పవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.